కార్తీక మాస శుక్ల షష్ఠి స్కంద షష్ఠి తమిళనాడుతో పాటు మరికొన్ని రాష్ట్రాల్లో ఈ రోజును వేడుకగా జరుపుకుంటారు. ముఖ్యంగా తిరుచెందూరు వంటి క్షేత్రాల్లో అసుర సంహారం అత్యద్భుత రీతిన జరుగుతుంది. మన తెలుగు రాష్ట్రాల్లో మార్గశిర మాసంలో సుబ్రహ్మణ్య షష్ఠి జరుపుకుంటాం. కానీ ఈ స్కంద షష్ఠి వేరు, సుబ్రహ్మణ్య షష్ఠి వేరు. ఆది దంపతులైన ఆ శివపార్వతుల కుమారుడు సుబ్రహ్మణ్యుని ఆరాధించే అతి పవిత్రమైన రోజు ఈ స్కంద షష్ఠి. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్య విషయం ఏంటంటే, మనం జరుపుకునే సుబ్రహ్మణ్య షష్ఠి అయినా తమిళనాడులో జరిపే స్కంద షష్ఠి అయినా రెండింటిలోనూ సుబ్రహ్మణ్యుని ఆరాధన ఒకే విధంగా ఉంటుంది. అంతేకాదు, ఏ మాసంలో అయినా షష్ఠి తిథి రోజున ఇలా ఆరాధించటం అత్యంత ఫలప్రదం. తారకాసురుడనే రాక్షసుడు ముల్లోకాలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని దేవతలు బ్రహ్మదేవునికి మొరపెట్టుకున్నారు. ఈ తారకాసురుడు అమిత బలశాలి, తపోబల సంపన్నుడు. ఈశ్వర తేజాంశ వలన సంభవించిన వాని వల్ల మాత్రమే మరణము పొందగలడని వరము కలిగున్నాడు. అందుచేత మీరందరూ ఆ మహాశివుని శరణు వేడి ఆయనకు మరియు హిమవంతునకు పార్వతీదేవి రూపమున జన్మించిన సతీదేవికి వివాహం జరిపించిన వారికి కలిగే సంతానము ఈ లోక కంటకుని సంహరించగలడు అని సెలవిచ్చాడు. అప్పటికే తపోనిష్టలో ఉన్న పరమశివునికి వారిని సేవిస్తూ సర్వోపచారములు చేస్తున్న పార్వతీదేవికి మధ్య ప్రణయ బంధాన్ని పెంపొందించే విధంగా మన్మధుడు తన ప్రాణాలని పణంగా పెట్టి ప్రయత్నించాడు. ఈ ప్రయత్నంలో మన్మధుడు తన ప్రాణాలని పోగొట్టుకున్నప్పటికీ పార్వతీ పరమేశ్వర వివాహం సంపన్నమైంది. వారి వివాహం అనంతరము దేవతల విన్నపం మేరకు మన్మధుడికి పునర్జన్మని ప్రసాదిస్తాడు మహాశివుడు. ఆపై పార్వతీ పరమేశ్వరుల ఏకాంత సమయాన అగ్నిదేవుడు ఒక పావురంలా ఆ ప్రణయ మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గ్రహించిన మహాశివుడు తన దివ్య తేజస్సుని అగ్నియందు ప్రవేశపెడతాడు. ఆ శక్తిని భరించలేక అగ్నిహోత్రుడు ఆ తేజమును గంగా నదిలో విడిచిపెడతాడు. గంగా నది తనలోకి చేరిన ఆ తేజమును ఆ సమయంలో నదీ స్నానమాచరిస్తున్న షట్ కృత్తికలనబడే దేవతల గర్భాన ప్రవేశపెడుతుంది. ఆ రుద్ర తేజమును తాళలేక ఆ దేవతా స్త్రీలు రెల్లు పొదల యందు విడిచిపెడతారు.
ఈ ఆరు తేజస్సులు కలిసి ఆరు ముఖాలు కలిగిన దివ్య బాలునిగా ఉద్భవిస్తాడు. ఆరు ముఖములు కలిగిన వాడు కనుక షణ్ముఖుడు అని పిలువబడతాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు ఆ బాలుని కైలాసానికి తీసుకువెళ్లి పెంచుకుంటారు. దేవతల కోరిక మేరకు పరమేశ్వరుడి శక్తి పార్వతీదేవి శూలం అందించి సర్వశక్తి సంపన్నుడిని చేసి దేవతలకు సర్వ సైన్యాధ్యక్షునిగా కుమారస్వామిని చేస్తారు. దేవ సైన్యానికి సైన్యాధ్యక్షుడైన ఈ సుబ్రహ్మణ్యుడు తారకాసురుడనే అసురుడితో రకరకాలైన శక్తులతో మరియు రూపాలతో పోరాడి సంహరించాడు. యుద్ధం మధ్యలో సర్పరూపం దాల్చి రాక్షస సేన చుట్టుముట్టి వారిని సంహరించాడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు తారకాసుర సంహారమనంతరం బ్రహ్మ పట్ల తన అహంభావాన్ని ప్రదర్శించడంతో ఆ మహాశివుడు హెచ్చరించాడు. ఆ తర్వాత తన తప్పు తెలుసుకుని కఠోరమైన తపస్సును చేస్తాడు. శరీరంలో కొలువై నిద్రాణమై ఉన్న కుండలిని శక్తిని మేల్కొలిపి సమస్త దుర్గుణాలని జయించాడు. ఆయన మహా కఠోర తపస్సాధన వలన సహస్రాకారం చేరుకుని బుద్ధిని వికసింపచేసుకున్నాడు. స్వచ్ఛమైన మనసు మరియు వికసించిన బుద్ధి కలవాడిగా మారిన కారణంగా ఆయనని సుబ్రహ్మణ్యుడు అని పిలుస్తారు. తారకాసుర సంహార సమయానికి ఆయన బ్రహ్మచారి. అటు తర్వాత శ్రీ మహావిష్ణువు కోరిన కారణంగా ఆయన వల్లి మరియు దేవసేనలని వివాహమాడెను. ఈ స్కంద షష్ఠి నాడు నాగ ప్రతిమలను మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దర్శించుకుని ఆయన ఆరాధన చేయటం మనం చూస్తూ ఉంటాం.